హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు పాలు పోసి చేసే పాల మునక్కాయ కూర ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ కూర వేడివేడి అన్నంలోకి అత్యంత రుచిగా ఉంటుంది. మునక్కాయ ముక్కలు కూడా నములుతుంటే చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఈ కూరను ఎలా చేయాలో చూసేద్దామా? ఈ పాలు పోసి చేసే మునక్కాయ కూరకు కావలసినవి 2 లేత మునక్కాయలు, 4 మీడియం సైజు ఉల్లిపాయలు, 1 టేబుల్ స్పూన్ కారం, తగినంత ఉప్పు, చిటికెడు పసుపు, 2-3 టేబుల్ స్పూన్ల నూనె, అర లీటర్ చిక్కని పాలు. అంతేనండి. ముందుగా మునక్కాయలను అంగుళం సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. తరువాత 4 ఉల్లిపాయలను మరీ చిన్నవిగా కాకుండా ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక బాణలి పెట్టుకోవాలి. బాణలి కొద్దిగా వేడయ్యాక అందులో 2 లేదా 3 టీ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె కాస్త కాగాక మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను, కొన్ని కరివేపాకులను వేసి చిటికెడు పసుపు, తగినంత ఉప్పు చేర్చి గరిటెతో బాగా కలియబెట్టి అందులో మునక్కాయ ముక్కలు కూడా వేసి బాగా కలిపి బాణలిపై ఒక మూత ఉంచాలి. అలా ఒక 4-5 నిమిషాల తర్వాత మూత తీసి బాగా గరిటెతో కలియబెట్టి ఒక టేబుల్ స్పూన్ కారాన్ని వేసి ముక్కలన్నింటినీ బాగా కలిపి తర్వాత మనం ముందుగా కాచి పెట్టుకున్న అర లీటర్ చిక్కటి పాలను అందులో వేసి గరిటెతో బాగా కలపాలి. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకొని కనీసం 10 నిమిషాలు ఉడకనివ్వాలి. అప్పుడప్పుడు గరిటెతో తిప్పుతూ మునక్కాయ ముక్కలు ఉడికాయో లేదో చూసుకోవాలి. ముక్కలు బాగా ఉడికాక కూర కూడా బాగా దగ్గర పడుతుంది. అంటే ఈ పాలు పోసి వండిన మునక్కాయ కూర రెడీ అయిందన్నమాట. తర్వాత స్టవ్ ఆర్పేసి కూరను సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని కలుపుకొని తింటూ ఉంటే ఆ రుచి అమోఘం. అందులో మునక్కాయ ముక్కల్లో కండను నంచుకుంటూ మిగిలిన ముక్కలంతా ఇలా పిప్పిగా నమిలేదాకా అందులోని రుచి మనకు పిచ్చెక్కిస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్, మరి పాలు పోసి చేసే ఈ పాల మునక్కాయ కూర అందరికీ నచ్చి తీరుతుంది. మరి మీరు కూడా ఈ కూరను ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేస్తారు కదూ.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.